నేను చిన్నదాన్నే, కానీ నా కల పెద్దది. నేను పోలీస్ అవుతాను, తప్పకుండా అవుతాను.
ఇది bunny పోలీస్ ఎలా అవుతుంది?
కష్టమైతేనే విజయం విలువైనది. వావ్, Zootopia! ఇక్కడెవరైనా ఏదైనా కావచ్చు.
నీ పని పార్కింగ్ చూసుకోవడం.
ఇది మొదటే, ముగింపు కాదు. నిన్ను పట్టేశాను నిక్.
హే, నేను బిజినెస్ చేస్తున్నానంతే.
48 గంటలు. ఈ కేస్ నేను సాల్వ్ చేస్తాను.
సరే bunny, పార్ట్నర్గా ట్రై చేద్దాం.
ఇక్కడ టైం కూడా నిద్రపోతుంది.
ప్లీజ్, త్వరగా. బహుశా ప్రెడేటర్స్ సహజంగా ప్రమాదకరం.
అంటే నేను ప్రమాదమేనా?
ఇది జాతి సమస్య కాదు, ఇది విషం. నేను తప్పు చేశాను. భయం కాదు, నిజమే గెలుస్తుంది.
పార్ట్నర్, రెడీనా?
మనమంతా ఒకటే.
ఎవరైనా ఏదైనా కావచ్చు.
స్వాగతం పార్ట్నర్.
ఇప్పుడే అసలు కథ మొదలు.